ప్రకృతిలో ఎన్నో వింతలు విశేషాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని వింతలు సంఘటనలు జరిగినప్పుడు వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్లే జరుగుతుంది అని అందరూ అనుకుంటూ ఉంటారు. వేప చెట్టుకు పాలు కారడం, మనుషులు వింత ఆకారంలో జన్మించడం, రెండు తలలతో దూడలు జన్మించడం ఇలాంటి సంఘటనలు చాలానే నెట్టింట చూశాం. తాజాగా అలాంటిదే మరో విచిత్ర సంఘటన ఉత్తరప్రదేశ్లోని చోటు చేసుకుంది.
సాధారణంగా గేదెలు నల్లగా ఉంటాయి. వాటి దూడలు కూడా నల్లగానే పుడతాయి. ఆవుల్లో మాత్రం భిన్న రంగులు ఉంటాయి. గోధుమ రంగులో, తెలుపు వర్ణంలో, అలాగే తెలుపు నలుపు కలిసి పుట్టిన ఆవులు కూడా ఉంటాయి. వీటిని బచ్చల ఆవులు అంటారు. ఇక ఆవుల్లో పూర్తిగా నల్లగా ఉండే ఆవులు కూడా పుడతాయి. వీటిని కపిల గోవులు అంటారు. గోవుల్లో వీటికి ప్రత్యేక స్థానం ఉంది. ఇకపోతే ఉత్తరప్రదేశ్లో ఓ గేదె గోధుమ వర్ణంలో ఉన్న దూడకు జన్మనిచ్చింది. దాని రూపురేఖలు కూడా ఆవును తలపిస్తున్నాయి. దీంతో అందరూ ఆశ్చర్యపోయారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఓ రైతు ఇంట రాత్రివేళ అతని గేదె ప్రసవించింది. సహజంగానే అందరూ దూడను తీసుకెళ్లి పక్కన కట్టేశారు. మర్నాడు ఉదయం లేచి చూసేసరికి ఆ దూడ రంగును చూసి అంతా ఆశ్చర్యపోయారు. విషయం తెలిసి చుట్టుపక్కల వారు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఆవు దూడను తలపిస్తున్న గేదె దూడను చూసి ఆశ్చర్యపోయారు. ఈ వింత సంఘటనను చూసేందుకు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఆ ఇంటికి క్యూ కట్టారు.